మేము వరంగల్ నుంచి వచ్చామండి మాది రెడ్డిపురం గ్రామం హన్మకొండ డిస్టిక్ ఒక ల్యాండ్ ఇష్యూలో మా మీద అరెస్ట్మెంట్ జరుగుతుంది కాబట్టి మేము ఈరోజు ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది మాకు వారసత్వంగా వచ్చిన భూమి మీద కొంతమంది దుండగులు పొలిటికల్ ప్రెషర్ వల్ల మా మీద దౌర్జన్యం చేయడం జరిగింది టూ థౌజండ్ సెవెంటీన్లో మాకు హైకోర్ట్ డిక్లేర్ చేసింది ద ల్యాండ్ వన్ ట్వంటీ సిక్స్ సర్వే నెంబర్ బిలాంగ్స్ టు అజ్ అని చెప్పేసి అయినప్పటికీ కూడా ఆ తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో మేము హౌస్ పొజిషన్ తీసుకొని హౌస్ ట్యాక్స్ ప్రాపర్ ట్యాక్స్ ఎలక్ట్రిసిటీ బిల్ ఇవన్నీ కూడా మా దగ్గర డాక్యుమెంట్స్ ఉండి మేము అక్కడ ఒక రూమ్ని ఏర్పాటు చేసుకొని ప్రారీ గోడను కట్టుకోవడం జరిగింది టూ థౌజండ్ నైన్టీన్ టూ నైన్టీన్ నుంచి మేము అందులో యాక్టివ్ పొజిషన్లోనే ఉన్నాము మాకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏప్రిల్ వరకు ఈ ల్యాండ్కు సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఎలగేషన్స్ కానీ లేవు ఇంతకుముందు ఉండడం వల్లనే మేము న్యాయస్థాన్ని ఆశ్రయించడం జరిగింది న్యాయస్థానం మాది అని డిక్లేర్ చేసిన తర్వాత మేము యాక్టివ్ పొజిషన్ తీసుకున్నాము కానీ రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మే నుంచి మా ల్యాండ్ని కబ్జా చేయడానికి ట్రై చేస్తూ మమ్మల్ని అరెస్ట్ చేస్తు చేస్తామని చెప్పి మిమ్మల్ని హత్య చేస్తాము అని చెప్పేసి మమ్మల్ని థ్రెడ్ చేయడం జరిగింది ఇంకా చెప్పాలి అని అంటే మమ్మల్ని చంపేస్తాము అని చెప్పేసి మమ్మల్ని భయపెడుతూ ఉన్నారు దాని తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న కబ్జా చేస్తున్నాము అని చెప్పి ఒక ఇరవై మంది దుండగులను తీసుకొచ్చి మా మీద దౌర్జన్యం చేయడం జరిగింది ఆ టైంలో మేము పోలీస్ స్టేషన్ ఆశ్రయించాము పిటిషన్ పెట్టాము కానీ మమ్మల్ని కన్సిడర్ చేయలేదు దాని తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్ రోజున మా ప్రహరీ గోడని ఎలక్ట్రిసిటీ మీటర్ని దాని తర్వాత రూమ్ని కొలాప్స్ చేయడము డ్యామేజ్ చేయడం జరిగింది అప్పుడు కూడా మేము యాక్షన్ తీసుకోమని పోలీస్ స్టేషన్ని ఆశ్రయించినప్పటికీ కూడా దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు పోగా మా మీద ఫేక్ ఎఫ్ఐఆర్లు క్రియేట్ చేశారు మీకు డౌట్ రావచ్చు మేము ఫేక్ ఎఫ్ఐఆర్ అని ఎలా అంటున్నాము అని ఎందుకు అని అంటే ముగ్గురు విట్నెస్లు ఇక్కడ ఉన్నారు వాళ్ళని వాళ్ళు వాళ్ళని కాపాడారని మేము వాళ్ళ మీదనే దౌర్జన్యం చేశామని చెప్పడం జరిగింది కానీ ఇది నిజం కాదు ఎందుకనంటే వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు మా వాళ్ళ మీద కూడా చాలా ప్రెషర్ వస్తుంది మా మీద ఎగెన్స్ట్గా సాక్ష్యం చెప్పమని వాళ్ళని కూడా లైఫ్ థ్రెట్ వాళ్ళ ముగ్గురికి కూడా ఉండడం జరిగింది అప్పటికీ కూడా మేము కంప్లైంట్ చేసినా ఏ దీని మీద కూడా యాక్షన్ తీసుకోలేదు దాని తర్వాత ఫిబ్రవరి సీసీ కెమెరా డ్యామేజ్ చేశారు చేసిన తర్వాత కూడా మేము కంప్లైంట్ చేసిన స్టేషన్లో అయినా కూడా మమ్మల్ని కన్సిడర్ చేయకుండా మా మీదనే ఫేక్ ఎఫ్ఐఆర్ క్రియేట్ చేయడం జరిగింది సో ఈ ఇక్కడ మాకేమనిపిస్తుంది అంటే సిఐ అనే అతను వన్ సైడ్ వర్క్ చేస్తున్నాడు మీ చేసినటువంటి పెటిషన్స్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకపోగా మమ్మల్ని హారెస్ట్ చేస్తూ ఉన్నారు పదే పదే రీసెంట్గా ఈ నెల ఎయిటీన్త్ రోజున మా సైట్లోకి ఎవరో దుండగులు రా వచ్చారు అని చెప్పేసి మాకు వేరే వాళ్ళు చెప్పారు ప్లస్ సీసీ కెమెరాలో చూసుకొని మేము సైట్కి వెళ్ళాలి అనుకున్న టైంలో సిఏసార్కి ఫోన్ చేస్తాము మేము ఎటువంటి యాక్షన్ తీసుకోలేము మీరు హండ్రెడ్ డైల్ చేయండి అని చెప్తారు హండ్రెడ్ డైల్ చేసిన తర్వాత హండ్రెడ్ డైల్ పోలీస్ రావడం నేను కంప్లైంట్ చేస్తాను అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మమ్మల్ని దౌర్జన్యం చేసి మిమ్మల్ని చంపేస్తాము మీరు ఇక్కడికి రాకూడదు ఇది మీకు సంబంధించినటువంటి సైట్ కాదు అని చెప్పేసి మా మీదనే దౌర్జన్యం చేసి దుర్భాషలాడడం జరుగుతుంది ఆ తర్వాత నేను హండ్రెడ్ డైల్ చేసిన దాన్ని నేను కంప్లైంట్ చేసిన వాళ్ళం మేము పోలీసు వచ్చి మా కంప్లైంట్స్ తీసుకుంటారు తీసుకున్న తర్వాత ఏమంటారు అని అంటే అయ్యర్ అఫీషియల్స్ మన స్టేషన్లో లేరు ఫైవ్ ఓ క్లాక్ ఈవినింగ్ రండి అని చెప్తారు ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళినప్పటికీ కూడా అక్కడ ఎవరు అవైలబుల్గా లేరు అని చెప్తారు సో దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు నెక్స్ట్ డే నైన్టీన్త్ రోజున మళ్ళీ నేనే ఫోన్ చేస్తాను హండ్రెడ్ డైల్కి అప్పుడు కేయు పోలీస్ స్టేషన్కి రండి వచ్చి కంప్లైంట్ చేయమని చెప్తారు కానీ నైన్టీన్త్ని ఇచ్చిన కంప్లైంట్ ఇప్పటి వరకు కూడా కన్సిడర్ చేయలేదు కానీ విత్ ఇన్ అవర్ ఆఫ్ టైంలో నా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యింది నాకు చెప్పడం మటుకి హయ్యర్ అఫీషియల్స్ స్టేషన్లో లేరని చెప్పిస్తారు కానీ నా మీద ఎఫ్ఐఆర్ ఎట్లా ఫైల్ చేస్తారు అన్నది నా క్వశ్చన్ సో ఈ విషయంలో నా మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాము ఇంకో విషయం ఏంటి అని అంటే మీరు ఇద్దరే ఒంటరి మహిళలు మేము చంపేసినా కూడా మీకు పోలీస్ డిపార్ట్మెంట్ ఎలాంటి సపోర్ట్ చేయదు అని చెప్పి ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు మీ కాంపౌండ్ వాల్ని మేము చాలా డ్యామేజ్ క్రియేట్ చేసాము అయినా రాలేదు సీసీ కెమెరాలు చేసాము లేదు మిమ్మల్ని చంపేస్తామని థ్రెడ్ చేసాము ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు అని చెప్పేసి మమ్మల్ని బెదిరించడం ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడము చేయడం జరుగుతుంది సో ఇక్కడ మాకేం అని అంటే డిపార్ట్మెంట్ ఈజ్ వర్కింగ్ వన్ సైడ్ మాకు ఎటువంటి సపోర్ట్ లేదు మాకు లైఫ్ థ్రెట్ ఉంది అదే కాకుండా మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏ కార్లో వెళ్తున్నాము ఏ బండి మీద వెళ్తున్నాము అని చాలాసార్లు నన్ను ఫాలో అప్ చేశారు అందులో ఫైనల్గా ఏమంటారు అనంటే ఈ సైట్ నుంచి మీరు వకేట్ చేయండి వరంగల్ నుంచి వెళ్ళిపోండి ఇక్కడ మీరు ఉండడానికి లేదు ఇక్కడ ఉన్న కొద్దీ మీ మీద ఇలాగే కేసులు పెట్టడము ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాము అని మమ్మల్ని బెదిరిస్తున్నారు అంతేకాకుండా నా పేరు మీద రౌడీ షీటర్ కేసు ఓపెన్ చేస్తారంట సో నిజంగా బాధాకరం ఒక లేడీ మీద రౌడీ షీటర్ ఓపెన్ చేయడము అనేది చాలా బాధిస్తుంది మమ్మల్ని సో మమ్మల్ని రక్షించాలి అని మిమ్మల్ని మేము కోరుకుంటున్నాము సో అందుకని ఈరోజు మేము విమెన్ మా చైర్పర్సన్ దగ్గర కంప్లైంట్ చేయడానికి వచ్చాము దీని ద్వారా మేము కమ్యూనికేట్ చేసేది ఏంటి అంటే సిఏ రవికుమార్ సార్ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని మా విజ్ఞప్తి ఎందుకు అనంటే తను అండర్ పొలిటికల్ లోకల్ పొలిటికల్ ప్రెషర్స్ మీద నేను పనిచేస్తున్నాను అని చెప్పేసి ఆయన మాకు చెప్పడం జరిగింది కాబట్టి మాకు ఈరోజు న్యాయం జరగాలి మాకు మాకు లైఫ్ థ్రెట్ ఉంది మమ్మల్ని రక్షించాలని ఈరోజు మేడం కలిసి విజ్ఞప్తి చేసి రిక్వెస్ట్ చేస్తాం ఆడియో వీడియో విజువల్స్ ఉన్నాయి మాకు ఎప్పుడు పర్మిట్ చేస్తారో ఆ రోజు మేము డాక్యుమెంటేషన్లో తప్పకుండా మేడం గారికి సబ్మిట్ చేస్తాం మేడం పెటిషన్ ఇవ్వమని చెప్పారు తప్పకుండా యాక్షన్ తీసుకుంటామని చెప్తా వెస్ట్ ఎమ్మెల్యే నాయని రాజేందర్ వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే ఇక్కడ తప్పకుండా న్యాయం జరుగుతుందని నమ్మకం ఉంది ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కూడా మహిళలకి హై ప్రయారిటీ ఇచ్చారు సో ఆ హోప్తోనే మేము ఇక్కడికి రావడం జరిగింది న్యాయం జరుగుతుంది అని ఆశిస్తున్నాం డిఫరెంట్ అని నేను అనుకుంటున్నాను ఓవరాల్గా ఇన్ఛార్జ్ కాబట్టి మహిళలకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చాడు కాబట్టి ఆ నమ్మకంతో న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాను మేడం యాక్షన్ తీసుకుంటాము అని చెప్పేసి మాకు చెప్పారు భరోసా ఇచ్చారు సో మాకు నమ్మకం కూడా ఉంది చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ ఉంది నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు వరకు రాగలిగాం కదా బలంగానే చెప్తున్నారు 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 వాళ్ళే పేరు ఆయనే రాజేందర్